పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి యాజ్ యూజువల్ గంట 20 నిమిషాలు సోది చెప్పాడు. ఆ గంట 20 నిమిషాల్లో గంట సేపు దాదాపుగా chandrababu naidu గారి పేరే చెప్పించాడు. ఆ తర్వాత ఇంకో 20 నిమిషాలు లోకేష్ గారి పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పించి ఉంటాడు. సో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా గానీ ఏడ్చేది chandrababu naidu గారి మీదే కాబట్టి, లుచ్చా వాగుడు వాగుతాడు కాబట్టి ఆయన వాగినటువంటి లుచ్చా భాషలోనే ఆయన సమాధానం మేము కూడా chandrababu naidu గారి అభిమానులుగా చెప్పాలి కాబట్టి ఒకసారి ఏం వాగాడో విందాం.
ఉన్నావు. నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలు అనుకుంటే పుణ్యమన్నా వస్తాయి. ఈ మాదిరిగా చేస్తే నరకానికి పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో chandrababu తీసుకొస్తాను.
ఈ పెద్ద మనిషి హితు పలుకుతా ఉన్నాడట. హితు నువ్వు పలకాలి, హితు జనాలు వినాలి. దౌర్భాగ్యం కాకపోతే ఇంట్లో వాళ్ళని చంపేసి, ఇంట్లో తల్లిని చెల్లిని బూతులు తిట్టించి, వారు ఒక రంగు చీర కట్టుకున్నా తట్టుకోలేనని నీ మనస్తత్వం, వాళ్ళ ఇంట్లోంచి గెంటేసి కోర్టులు గీడ్చి కోర్టులో నీకు అనుకూలంగా వాళ్ళ మీద ఏదో తీర్పు వస్తే నువ్వేదో స్వాతంత్రం తెచ్చినట్లుగా నీ చెత్త పేపర్లో జగన్ గెలిచాడని చెప్పి చెప్పించుకుని నిన్ను నమ్మినటువంటి ప్రజలు, నీ కోట్లు వేసినటువంటి ప్రజల్ని నీ ధనదాహానికి కల్తీ మద్యం అమ్మి వాళ్ళ ప్రాణాలు తీసి 30,000 మందికి పైగా ప్రాణాలు తీసి 1,00,000 మందికి పైగా హాస్పిటల్లో ఐసీయూలో మగ్గిస్తున్నటువంటి నువ్వు హితవు పలకటం, జనాలు వినటం దౌర్భాగ్యం కాకపోతే. ఇకేం మాట్లాడుతున్నావు? chandrababu naidu గారికి ఇవే ఆఖరి ఎలక్షన్సా? నీ అయ్యి కూడా అట్లాగే వాగి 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 2009 సెప్టెంబర్ 2వ తారీఖున హెలికాప్టర్ ఎక్కాడు. హెలికాప్టర్ ఎక్కేటప్పుడు పాపం తెలియదు ఆయనకు అదే ఆఖరి రోజు అని. 2009 ఎలక్షన్స్ ఆఖరి ఎలక్షన్స్ అని కూడా తెలియదు. ఎందుకంటే డిసైడ్ చేయాల్సింది నువ్వో నేనో ఇంకెవరో కాదు, పైన ఉన్నటువంటి భగవంతుడు డిసైడ్ చేయాలా, ఇవేరా బాబు నీకు ఆఖరి రోజులు అని. ఆ తర్వాత chandrababu naidu గారికి ఇవే ఆఖరి ఎలక్షన్స్, ఇవే ఇవే అని వాగిన ప్రతి ఒక్కడు ఈరోజు భూస్థాపితం అయిపోయారు. నువ్వు మరి వాగావు, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అనుకుంటాం కాబట్టి నీకేం కాకూడదని అనుకుంటా ఉన్నాం. ఇంకో మాట చెప్తా ఉన్నావు, కృష్ణారామ రామకృష్ణ అనుకోవాలి. అందరూ కృష్ణారామ అంటారు కానీ నువ్వు రివర్స్ గాడివి కదా, కృష్ణారామ అనుకోవాలి. ఇంకో వీడియో చూద్దాం ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఈ వీడియో మళ్ళీ చూద్దాం. కొబ్బరికాయ కొట్టాలంటే పంతులు గారు రాయి ఎత్తి పట్టుకోవాలి, నువ్వు దాన్ని 11 సార్లు పేటా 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 కొడితే గాని పగలదు. chandrababu naidu గారు చక్కగా కొబ్బరికాయ పట్టుకుని నడు వంచి ప్యాట్మను కొడితే బద్దలుగా పగిలిపోయింది. నువ్వు ఇక chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడేవాడివి, chandrababu naidu గారి హితవు పలికేవాడివి, chandrababu naidu గారిని రామకృష్ణ అంట కూర్చోమనేవాడివి నువ్వు.
కొబ్బరికాయ కొట్టలేని దద్దమ్మలు నువ్వు. నువ్వు చెప్పాలి chandrababu naidu గారి వయసు గురించి, chandrababu naidu గారు రామకృష్ణ అనుకోవడం గురించి నువ్వు చెప్పాలి. ఇక ఇంకోటి ఏంటి, ఇంకో విషయం, 2018లో తిరుపతి కొండెక్కావు, 3 గంటల 50 నిమిషాలు ఎక్కావు. chandrababu naidu గారు మరి గంట 50 నిమిషాల్లో ఎక్కేశారు, నీకంటే 2 గంటల ముందు కొండ ఎక్కేశారు. ఇప్పుడైనా కానీ chandrababu naidu గారు నడిచి తిరుపతి కొండ ఎక్కేస్తారు. నువ్వు ఆయన పోటీ పడండి. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu naidu గారు అనపర్తి వెళ్తే 8 కిలోమీటర్లు నడిపించావు కదా. నిన్ను కనీసం దిగి గేట్లో నుంచి నడిచెళ్ళరా బాబు అసెంబ్లీలో కంటే మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో. నువ్వు చెప్పాలి chandrababu naidu గారిని కృష్ణారామ అనుకోమని. ఆ తర్వాత మొన్న వరదలు వచ్చినప్పుడు chandrababu naidu గారు మెషిన్ లాగా పనిచేశారు, రోబోలాగా పనిచేశారు, పరిగెత్తారు, పరిగెత్తిచ్చారు అధికార యంత్రాంగాన్ని. విజయవాడలో వరదలు వచ్చిన రోజు రైలు ట్రాకుల మీద పడి పరిగెత్తారు. కానీ తమరు మాత్రం తమరి హయాంలో వరదలు వస్తే ఒక పెద్ద సెట్ వేశారు సార్. సెట్ వేసి దాని ముందు ఇలా నుంచుని ఇలా చేతులు పెట్టి ముసిముసిలో ఉన్న వెళ్ళిపోయావు చూసావా? ఇప్పుడు చెప్పి ఎవడు కృష్ణారామ అనుకోవాలి? నువ్వు chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడేవాడివి, నువ్వు మాట్లాడాలి ఇక్కడ chandrababu naidu గారి వయసు గురించి. ఈ రోజు కూడా పార్టీ కేంద్ర కార్యాలయం గ్రీవెన్స్కి వస్తే chandrababu naidu గారు గంటన్నర సేపు నుంచొని ప్రజల వినతులు విన్నారు. ఆ బతుకు ఎప్పుడన్నా ఏడ్చిందా నీకు? నువ్వు ఆ chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడేది. ఇక నరకానికి ఎవరు పోతారో చూద్దాం. ఈ మాదిరి పనులు చేస్తే నరకానికి పోతారన్నావు కదా, ఏ మాదిరి పనులు చేస్తే నరకానికి వెళ్తారో తెలుసా? ఏ మాదిరి పనులు చేస్తే నీకున్న డబ్బు అహంకారంతో, నీకున్న డబ్బు ఆశతోటి 30,000 మంది తాళిబొట్లు తెచ్చావు, తల్లులకు పిల్లలు లేకుండా చేసావు, పిల్లలకు తండ్రులు లేకుండా చేసావు, భార్యలకు భర్తలు లేకుండా చేసావు. ఈ రోజు కూడా కొన్ని లక్షల మంది ఐసీయూలో మగ్గుతున్నారు, అవయవాలు ఫెయిల్ అయ్యి నీ ధనదాహానికి. ఈ మాదిరి లుచ్చా పనులు చేస్తే పోతారు నరకానికి. నరకానికి పోవడం అంటే ఏంటనుకున్నావు? ఏ పార్టీ ఎవడిదో కూడా తెలియకుండా పీస్ పీస్ అయ్యారు చూడు, వాళ్ళు పోయి ఉంటారు నరకానికి. కానీ chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం కాబట్టి సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత క్లైమోర్ మైన్లు పేలినా కానీ మృత్యుంజయుడై లేసొచ్చి ఈ రోజు మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం పాటుపడుతున్నాడు chandrababu naidu గారు అనే వ్యక్తి. నువ్వు ఆయన గురించి మాట్లాడటం, హితవులు పడకటం రాష్ట్రానికి పట్టినటువంటి దౌర్భాగ్యం. చూద్దాం 2029లో ఎవరు ఎన్నికల్లో పాల్గొంటారో, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తా లేదా, నువ్వనేవాడివి బయట ఉంటావా లోపల ఉంటావా, ఎవడు ముఖ్యమంత్రి అవుతాడో కూడా చూద్దాం. వెయిట్ అండ్ సీ, టైం కాలం అన్నిటికీ.